Welcome back to Sweety Kitchen. ఈరోజు అమ్మమ్మల కాలం నాటి ఆరోగ్యకరమైన రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు తినాల్సిన రెసిపీ. మనము ఫ్యూచర్లో నడుము నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, కాల్షియం ప్రాబ్లం కానీ రాకుండా ఉండాలంటే వారానికి ఒక్కసారైనా ఈ విధంగా జొన్న పిండితో, రాగి పిండితో ప్రిపేర్ చేసుకొని తినండి. నడుము నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ రాకుండా ఉంటాయి. అలాగే కాల్షియం ప్రాబ్లం కూడా చాలా మట్టుకి తగ్గుతుంది. ఒక మిక్సీ బౌల్లోకి రాగి పిండి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండినైతే ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. పిండి మరీ ఉండలాగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మనకి లడ్డు చుట్టితే లడ్డు అవ్వాలి, మళ్ళీ పొడి పొడిగా చేస్తే పొడి పొడిగా అయ్యేలాగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు రాగులతో చేసుకున్నా కూడా రాగులని మిక్సీ పట్టుకొని పిండిని ఇదే ప్రాసెస్లో అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది రాగి పిట్ట అనేది. దాన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా దీనికైతే రౌండ్గా కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని అయితే ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. మనం పిండి తీసుకున్న క్వాంటిటీ బట్టి మనము గిన్నెనైతే ఎడల్పు తీసుకోవాలండి. తర్వాత ఈ విధంగా హోల్స్ లాగా పెట్టుకుంటే మనకి ఆవిరి అనేది ఈ హోల్స్ల పైనుంచి పైకి వచ్చి హోల్స్ల నుంచి పిండి అనేది ఈవెన్గా ఉడుకుతుంది. క్లాత్ని ఈ విధంగా మొత్తానికి ఈవెన్గా కవర్ చేసుకొని పైన ఒకటి బౌల్ లాంటిది లేదంటే లిడ్ లాంటిది ఈ విధంగా టైట్గా క్లోజ్ చేసుకొని పైన ఏదైనా ఒకటి వెయిట్గా పెట్టాలి. అప్పుడు మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా పిండి అనేది ఈవెన్గా ఉడుకుతుంది. 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 నిమిషాలకి చూస్తే నాకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూడండి, ఎక్కడ పొడిపిండి అనేది కనిపించట్లేదు, అస్సలు మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చింది. దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే అలాగే వదిలేస్తాను. ఆవిరికి కొద్దిగా బాగా ఉమ్మగిలుతుంది అన్నట్టు. తర్వాత మనము దాన్ని కిందికి తీసుకొని ఓపెన్ చేసి కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలండి. బాగా కాలుతూ ఉంటుంది, వేడిగా ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని మొత్తానికి ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, బాగా ఉండలాగా అయితే వచ్చింది. మొత్తం ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి సరిపడా బెల్లం తురుము అయితే వేసుకోవాలి. దీంట్లోకి కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదని నేనైతే ఇక్కడ వెండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకుంటున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం అనేది ఉండలు ఉండలుగా లేకుండా బాగా ప్రెస్ ఈ విధంగా నలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వేయట్లేదు కాబట్టి డ్రై నట్స్ని ముక్క చెక్కలాగా దంచుకొని వేసుకుంటున్నానండి, పిల్లలకి హెల్త్కి మంచిదనేసి. ఇప్పుడు సరిపడా నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పిల్లలకి వేసి ఇచ్చామంటే చాలా బాగా తింటారు. అలాగే హెల్త్ కూడా మంచిది. వారానికి ఒక్కసారైనా వీలైతే ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే కేవలం 20 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.